నమస్తే, penneru న్యూస్‌కు స్వాగతం. నమస్తే, penneru న్యూస్‌కు స్వాగతం. మనం చిట్వేలు గ్రామ పంచాయతీ సచివాలయంలో ఉన్నాము. చిట్వేలు పంచాయతీ గ్రామంలో ఉత్తమ సేవలు అందించినటువంటి ఉప సర్పంచ్ గారితో మనం ఉన్నాము. ఆయన మాటల్లో తెలుసుకుందాం. మీరు అందించినటువంటి ఉత్తమ సేవలకు గాను గ్రామ ప్రజల నుండి వస్తున్నటువంటి ఆదరణ కానీ మీకు ఎనలేనిదిగా చెప్పుకోవచ్చు. పార్టీలకు అతీతంగా మీకు అభిమానులు ఏర్పడడానికి గల కారణం ఏంటి? మీరు కరోనా టైంలో కూడా మంచి సేవలు అందించారని ప్రజానీకం తెలుపుతున్నారు. దీనిపైన మీ స్పందన ఏంటి తెలపండి.
మనకు స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. ఈరోజు మనమందరం ఇంత ప్రశాంతతంగా ఉన్నాము, జీవిస్తున్నామంటే దానికి కారణం ఎంతోమంది త్యాగఫలాలు, వాళ్ళ ధైర్యాలను చేసి మనకు స్వాతంత్రం తీసుకొచ్చి మనకు అప్పచెప్పారు. ఈరోజు మన దేశాన్ని చూసి ఎన్నో దేశాలు, ఇతర దేశాల్లో కూడా మన సాంప్రదాయాలను పాటిస్తూ మన దేశ గౌరవాన్ని ఎక్కడికో తీసుకెళ్తున్నారు. అది మనకు చాలా గొప్ప గర్వకారణంగా ఫీల్ కావచ్చు మనం ఈ దేశంలో పుట్టిన దానికి. ఇకపోతే స్వాతంత్రంతో పాటు ఎంతోమంది అమరజీవులు, వాళ్ళ త్యాగఫలమే మనం ఈరోజు ఇంత ప్రశాంతతంగా, ఇంత భయం లేకుండా జీవిస్తున్నామంటే, ఎంతోమంది ఈరోజు మన ఇక్కడ ప్రశాంతంగా మనం ఉంటూ మన జవాన్లు ఎక్కడో బార్డర్లో రాత్రులు బౌల్లో నిద్రాహారాలు మానేసి వాళ్ళు సేవ చేస్తుంటూ మనల్ని రక్షణ కల్పిస్తున్నారంటే వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకోవాలా. ఈరోజు వాళ్ళకు కూడా 79వ స్వాతంత్ర దినోత్సవం మీ తరఫున, మీ ఛానల్ తరఫున నేను తెలియ
గత 5 సంవత్సరాలుగా మీరు బాధ్యతలు చేపట్టి గ్రామ అభివృద్ధికి, పంచాయతీ అభివృద్ధికి ఏ విధంగా సేవలు అందించారు?
గత 40 సంవత్సరాలుగా ఈ చిట్వేలి గ్రామ ప్రజలు మా కుటుంబాన్ని ఆదరిస్తూ మమ్మల్ని సర్పంచ్గా గెలిపిస్తూ వస్తున్నారు. వాళ్ళ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను. ఈ సందర్భంగా వాళ్ళకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రత్యేకంగా చెప్తున్నాను వాళ్ళందరికీ, చిట్వేలి గ్రామ ప్రజలందరికీ. చిట్వేలి గ్రామంలో ఒక సీసీ రోడ్లు అయితే ఏమి, ఒక వీధి దీపాలు అయితే ఏమి, ఒక పారిశుద్ధ్యం అయితే ఏమి, ఒక తాగునీటి సరఫరా విషయంలో అయితేనేమి, ప్రతి ఒక్క విషయంలో ఎవరు ఎప్పుడు ఎక్కడ ప్రాబ్లం అన్నా ఫోన్ చేసినా కానీ తక్షణమే స్పందించి వాళ్లకు సరైన రెక్టిఫై చేస్తూ వస్తున్నాము. మళ్ళీ ఇంకా కావాలన్నా వాళ్ళు ఏది అడిగినా తక్షణమే అందుబాటులో ఉంటూ వాళ్ళకు సేవలు చేయడమే దేవుడిచ్చిన భాగ్యంగా భావిస్తూ నేను ఈ రోజు వరకు వాళ్ళ రుణం తీర్చుకుంటూ వస్తున్నాను. దేవుడు ఆశీర్వాదము, చిట్వేలు ప్రజలు ఆశీస్సులు మెండుగా నా పైన ఉంటే భవిష్యత్తులో మరింత చిట్వేలు గ్రామ పంచాయతీని అభివృద్ధి చెందడానికి నా వంతు కృషి చేస్తానని, దీంట్లో అభివృద్ధి చేసే విషయంలో మొదటి వరుసలో ఉండి చిట్వేలు ప్రజలకు అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సహాయ సహకారాలు అందించడంలో మీ చెయ్యి ఎప్పుడూ పైరే ఉంటుందని చిట్వేలు ప్రజలే కాదు, ఇతర ప్రాంతాల ప్రజలు కూడా మీ గురించి అనుకుంటున్నారు. మీకు ఇలాంటి సేవలు అందించడానికి, ఇలాంటి దయాగుణం అలవర్చుకోవడానికి మీకు స్ఫూర్తినిచ్చింది ఎవరు?
మా తాతగారు అయినటువంటి తిరుమల రెడ్డి గారు, మా నాన్నగారు అయినటువంటి రఘురామరెడ్డి గారి ఆశీస్సులతో వాళ్ళు చేస్తున్నటువంటి మంచితనము, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నటువంటి మంచితనంతో ఈరోజు ముందుకు వెళ్తూ ఉన్నాము. మా కుటుంబం పైన ప్రజలకు ఉన్న నమ్మకము, వాళ్ళు ఇంటికి వెళ్తే ఏదైనా అడిగిన వెంటనే తక్షణం కీడు చేయకపోయినా, మేలు చేయకపోయినా కీడు చేయరనే ఒక నమ్మకంతో ఈరోజు వాళ్ళు ఏదన్నా అడిగినా మనకు చేతనైనంత వరకు సహాయం చేయగలుగుతున్నాము. ఒక సహాయమే కాదు, ఏ మాట వరుస మాట మాట సహాయం కానీ, లేదు ఏదన్నా ఒక ఆఫీసుల విషయంలో కానీ ఎవరు వచ్చినా కానీ వాళ్ళకు అందుబాటులో ఉండి చేస్తున్నటువంటి కార్యక్రమాలకు మా తాతగారు అయినటువంటి తిరుమల రెడ్డి, మా నాన్నగారు అయినటువంటి రఘురామ్ రెడ్డి వాళ్ళ లభ్యంతో మాకు వాళ్ళ స్ఫూర్తే మాకు ఆదర్శం.
పార్టీలు మారినా, ప్రభుత్వాలు మారినా అభివృద్ధి నాకు ముఖ్యమంటున్నారు. దీని వెనకల అసలు కారణం ఏంటి?
ఏ పార్టీ వాళ్ళకైనా మా కుటుంబం పైన ఉన్నటువంటి మంచితనం, అభిమానంతోనే పార్టీలకు ఈ మాకు సంబంధం లేకుండా చిట్వేలు గ్రామ పంచాయతీలో ఎలాంటి కార్యక్రమం జరగాలన్నా అది ఏ పార్టీ అయినా ఉండేవాళ్ళండి, పార్టీలకు సంబంధం లేకుండా మహేష్ అంటే రఘురామ్ రెడ్డి అన్నా, భాస్కర్ రెడ్డి అన్నా వారంతా ఒక కుటుంబం మాదిరే చూస్తారే తప్ప మమ్మల్ని పార్టీలుగా ఏ రోజు ఎవరు చూడరు. ఎందుకంటే అందరితో బాగుంటాము, అందరితో మమేకమై ఉంటాము, అందరితో కలిసి ఉంటాము. కాబట్టి మాకు చిట్వేలు గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ కు పార్టీలతో సంబంధం లేకుండా అందరూ సహాయ సహకారాలు మాకు అందిస్తారు. ఇంతకుముందు టీడీపీ ఉన్నింది, కాంగ్రెస్ ఉన్నింది, వైఎస్ఆర్ పార్టీ ఉన్నింది, ఇప్పుడు టీడీపీ ఉంది. కానీ అప్పుడు పనులు చేస్తా ఉన్నాము డెవలపింగ్ కోసం. ఇప్పుడు కూడా ఏదైనా అవసరమైతే మన ఏ నాయకుడిని అడిగినా కానీ సహాయం చేస్తామంటారే తప్ప మీరు మేము సహాయం చేయమనే వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే అది ఎప్పటి నుంచో గత 50 సంవత్సరాల నుంచి మాకు ఈ మండలంలో ఉన్న ప్రజలకు అనుసంధానమైన సంబంధంతో మేము ఈ పంచాయతీని ముందుకు తీసుకో వెళ్ళగలుగుతున్నానని గర్వంగా చెప్పగలుగుతున్నాను.
5-6 నెలల్లో స్థానిక సంస్థాగత ఎన్నికలు రాబోతున్నాయి. మీ భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
ఇప్పటి వరకు మన చిట్వేలు గ్రామ పంచాయతీలో 75 to 80% ఒక సీసీ రోడ్లు కానివ్వండి, ఇంకా ఏదన్నా ఉన్న ఒక అంగన్వాడీ బిల్డింగ్ 3 కొరవ ఉన్నాయి మనకు, 3 కట్టించాలా, అవి కూడా నెక్స్ట్ కట్టించే ఆలోచనలో ఉన్నాము. పోతే ఒక హాస్పిటల్ ఒకటి కొత్తగా 1,70,00,000తో హాస్పిటల్ కూడా ఒకటి కట్టించున్నాము. పోతే చిట్వేల్లో 2 ఆర్బీకేలు కట్టించున్నాము. పోతే అంగన్వాడీ ఇది సారీ ఆర్బీకే సచివాలయాలు 2 కట్టించాము. ఈ మధ్యన కూడా మన ముస్లిం సోదరులకు బరెల్ గ్రౌండ్కు 10 లక్షల రూపాయలు మన మండల ఫండ్లో 5 లక్షలు, జెడ్పీ ఫండ్లో 5 లక్షలు పెట్టి ముస్లిం సోదరులకు బరెల్ గ్రౌండ్ కట్టించాము. అలాగే మన చిట్వేల్లో హిందూ శ్మశాన వాటికలో కూడా మన పంచాయతీ నిధులతో 7 లక్షల రూపాయలతో దాన్ని అంతా డెవలప్ చేశాము. ఇకపోతే ఇక ముందొచ్చు కార్యాచరణాలంటే ఆ ఉండే బ్యాలెన్సులు ఏమైనా ఉన్నా, ఇంకా చేయాల్సినవి ఏమైనా ఉన్నా కూడా తప్పకుండా చేస్తానని అందరి తరపున మాటిస్తున్నాను.
చిట్వేలు ప్రాంతంలో ఏమన్నా సమస్యలు ఉన్నాయా? ఈ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కరించగలుగుతారా?
వరకు మన చిట్వేలి పంచాయతీలో సమస్యలు అనేటివి రెండే రెండు ప్రధానమైన సమస్యలుగా ఉన్నాయి. ఒకటి, సింగమాల వీధిలో గరుగుబల్లె టు మెయిన్ రోడ్డు పోయే దారిలో ఒకటి డ్రైనేజ్ సమస్య బాగా ఉన్నది. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా ఎమ్మెల్యే గారు కొరముట్ల, ఇంతకుముందు ఎక్స్ఎమ్మెల్యే గారు కొరముట్ల దృష్టికి తీసుకెళ్లాము. దాన్ని అప్పుడు ఫైనల్ స్టేజ్ లో శాంక్షన్ అవుతా ఉండి మళ్ళీ క్యాన్సిల్ అయింది. ఇప్పుడు కూడా మొన్న ఈ మధ్యన మన ఎమ్మెల్యే గారు అరవ శ్రీధర్ గారు వచ్చిందంటే దాన్ని చూపించారు, చిట్వేలు ప్రజలు మేము చూపించాము. దానికి ఆయన స్పందించి నేను చేయిస్తానన్నా తప్పకుండా అన్నారు. ఈ మధ్య నాకు తెలిసిన మన పంచాయతీ రెజల్యూషన్ కూడా అడిగితే రెజల్యూషన్ కూడా ఇచ్చాము. దాన్ని 70 లక్షల రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ శాంక్షన్ అయిందని మన ఎమ్మెల్యే గారు తెలిపారు. ఇకపోతే ఇంకా 2 సమస్యలు ఉన్నాయండి చిట్వేల్లో. డ్రైనేజ్ సమస్యలే ప్రధానమైన సమస్య. అది కూడా మన ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి దాన్ని కూడా పరిష్కరిస్తానని తెలియజేస్తున్నాను. నేను చెప్పేది ఒకటే, చిట్వేలు సంక్షేమమే నాకు ముఖ్యము. నేను ఎప్పుడూ ప్రజల మనిషిని, ప్రజల్లోనే ఉంటాను. వాళ్ళ సంక్షేమం కోసం దేనికైనా నేను ముందు వరుసలో ఉంటాను. ఇకపోతే చిట్వేలు అభివృద్ధి విషయంలో ఎప్పుడూ నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని, చిట్వేలు ప్రజలకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటానని penneru news ద్వారా తెలియజేస్తున్నాను.